అది కూడా చెప్తా అది కూడా చెప్తా అధ్యక్ష అట్లా మాట్లాడతారని వాటిని కూడా తీసుకొని వచ్చిన అధ్యక్ష ఇంకా కూడా అబద్ధాలు చెప్పాలని ఎందుకు ప్రయత్నం చేస్తుండో నాకు అర్థమైతే సో అధ్యక్ష మేమేమన్నాము మేము అధికారంలోకి వచ్చే నాటికి ఉమ్మడి రాష్ట్రంలో దాదాపుగా యాభై ఎనిమిది సంవత్సరాలు పదిహేను పదహారు మంది ముఖ్యమంత్రులు ఇంత మా జూపల్లి గారు చెప్పినట్టు వాళ్ళందరూ కలిసి అరవై సంవత్సరాలు దాదాపుగా పరిపాలన చేసి పదహారు మంది ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పు డెబ్బై రెండు వేల కోట్లైతే ఒక వ్యక్తి ఒక్క కుటుంబము ఒక్క పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించి ఏడు లక్షల ఆరు లక్షల అంటే ఆ డెబ్బై రెండు వేల కోట్ల కోల్లా ఈ ఏడు లక్షల పదకొండు వేల కోట్ల నుంచి ఆ డెబ్బై రెండు వేల కోట్లు తీసేస్తే కూడా అధ్యక్ష ఆరు లక్షల ముప్పై ఆరు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు వీళ్ళు అప్పులు తీసుకొచ్చారు అధ్యక్ష ఇంకా సిగ్గు లేకుంటే మాట్లాడతారు ఏంటి అధ్యక్ష అంటే ఒక వ్యక్తి ఒక్క కుటుంబము ఒక్క పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించడానికి అవకాశం ఇస్తే ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు వాళ్ళు చేస్తే కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన అరవై ఏళ్ళు తెలుగుదేశం కూడా మా ఖాతాలనే కలిపితే పదహారు మంది ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పు ఎంత అధ్యక్ష డెబ్బై రెండు వేల కోట్లు డెబ్బై రెండు వేల కోట్ల అప్పుల్లో మేము నిర్మించిన నిర్మాణాలు ఏంటి అధ్యక్ష నాగార్జున సాగరు శ్రీశైలము భీమా నెట్టంపాడు కోయిల్ సాగరు కల్వపూర్తి శ్రీరాం సాగరు జూరాల దేవాదుల ఎత్తిపో మన దేవాదుల ఎత్తిపోతల అదే విధంగా ఎల్లంపల్లి శ్రీపాద సే ప్రాణహిత చేయవలలో అప్పటికే పది పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవే కాకుండా హైదరాబాద్ కు గోదావరి కృష్ణానది జలాలు ఔటర్ రింగ్ రోడ్ అంతర్జాతీయ ఎయిర్పోర్టు మెట్రో రైలు ఐటీ కంపెనీలు ఇట్లా ప్రపంచానికి ఆదర్శంగా నిలబడే విధంగా విశ్వనగరంగా హైదరాబాద్లో మేము అభివృద్ధి చేసినాం అధ్యక్ష ఆ అభివృద్ధితో ఈ రోజు ధనిక రాష్ట్రంగా ఎట్లా మారింది అధ్యక్ష ఆనాడు పదహారు మంది ముఖ్యమంత్రులు నిబద్ధతతో చాలా బాధ్యతతో చాలా జాగ్రత్తగా రోసయ్య గారు పదిహేను పదహారు సార్లు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టి రూపాయి రూపాయలు లెక్క కట్టి గల్ల పెట్టను భద్రంగా దాసిండు కాబట్టి మిగులు రాష్ట్రంగా మీకు అప్ప చెప్తే మిగులు రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా దీపించింది మీరు మౌనంగానే నిండకుండా మళ్ళీ ఎగబడి ఎదురుదాడి చేస్తున్నారు అధ్యక్ష మీరే ఆలోచన చేయండి అధ్యక్ష దాదాపుగా ఒక అరవై యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు లెక్కేసుకుంటూ ఒక యాభై ఎనిమిది ఏళ్ళు అంతకంటే ముందు లెక్కేస్తే కూడా అరవై సంవత్సరాల పైగా పదహారు మంది ముఖ్యమంత్రులు ఈ ఉమ్మడి రాష్ట్రము లేకపోతే హైదరాబాద్ రాష్ట్రము కలిపితే మనకు వచ్చిన అప్పుడు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మనం కట్టిన కండ్ల ముందలు ఉన్నాయి కదా అధ్యక్ష ఎస్ఎల్బిసి టన్నులు ముప్పై రెండు కిలోమీటర్లు ఆ రోజుకైతే వీరు వెంకటరెడ్డి గారు తీసుకొచ్చిన ప్రాజెక్టులు ఇట్లాంటి ప్రాజెక్టులు చాలా వరకు యాభై శాతము అరవై శాతము డెబ్బై శాతము దాదాపుగా తెలంగాణలో ఉండే పన్నెండు పదమూడు వేల గ్రామాలకు వేలాది తండాలకు గూడాలకు కరెంట్ ఇచ్చిన అధ్యక్ష రోడ్లు వేసింద్రు అధ్యక్ష తాగునీళ్ళు ఇచ్చింది అధ్యక్ష ప్రతి ఊర్లో బడి కట్టిన అధ్యక్ష ప్రతి ఊర్లో గుడి కట్టు ప్రతి ఊర్లో తల్లెత్తుతే కనిపించే నీళ్ళ ట్యాంకు ఆనాడు మేం నెట్టినాం అధ్యక్ష ఏ గ్రామానికైనా రోడ్డైనా గుడైనా బడి అయినా తాగడానికి నీళ్ళైనా నీళ్ళ ట్యాంక్ అయినా ఏ కరెంటు అయినా ఏదైనా ఆ అరవై ఏళ్ళ మేము ఇచ్చి మేము మీకు అప్పే చెప్పిన రాష్ట్రము డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్ప అయితే ఏమి ఇవ్వకుండా మీరు చేసింది ఏంటో పదేళ్ళల్లో కూలేశ్వరం కట్టారు మేము ముప్పై ఎనిమిది వేలతో మేము మొదలు పెడితే లక్షా యాభై వేల కోట్లు చేసిరు లక్ష యాభై వేల కోట్లలో ఇప్పటికే లక్షా రెండు వేల కోట్లు కాంట్రాక్టర్లకు పేమెంట్ ఇచ్చారు ఎన్ని ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిందో తెలుసా అధ్యక్ష కాళేశ్వరం శ్వేతపత్రం ప్రవేశపెట్టిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు అధ్యక్ష కాళేశ్వరం నుంచి ఒక లక్ష రెండు వేల కోట్ల రూపాయలకు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించిన ఘనత వహించిన పూలేశ్వరం అందించిన నీళ్లు నికరంగా యాభై వేల ఎకరాలు కరెంటు బిల్లు పదకొండు వేల కోట్లు పదివేల కోట్లు అయింది మరిగా విద్యుత్ శాఖ మంత్రి వచ్చినాక ఆ లెక్కలు తీస్తాడు అంటే ఆ యాభై వేల ఎకరాల పండించిన పంట కరెంటు బిల్లు కూడా సరిపోదు అధ్యక్ష రైతుకిచ్చు ఇచ్చిపెట్టు రైతుకు కనీస మద్దతు ధర కానీ రైతుకు బోనస్ ఇచ్చిపెట్టు ఆ యాభై వేల ఎకరాలలో పండించిన పంట మొత్తానికి మొత్తం అమ్మి తీసుకొచ్చి కడితే కూడా వీళ్ళు లిఫ్టుల కోసం ఖర్చు పెట్టిన కరెంటు బిల్లు సరిపోదు అధ్యక్ష ఇది వాళ్ళు చేసిన సాధించిన ఘనత గొప్పతనం ఇంకా ఇంకా దుకాయించడము దబాయించడము దాడి చేయడము స్పీకర్ స్థానం మీద దాడి చేయడము ఈ ఏ ఏమి బెదిరింపు రాజకీయాలు ఎంతకాలే నడుస్తాయి అధ్యక్ష ఇట్లనే బెదిరిస్తే నిజాం ఏమైంది అధ్యక్ష కాశీం రిజిబ్ ఏమైంది అధ్యక్ష గిట్లనే చేస్తే ఎక్కడికి పోయి బ్రిటిషర్స్ ఎక్కడికోరు అధ్యక్ష గిట్లనే చేస్తే ఏంటి అధ్యక్ష ఇది అధ్యక్ష అందుకే నేనేమంటున్నా మిత్రుడు ఇంకో మాట చెప్పాడు మీరు వచ్చిన పదకొండు నెలల్లో ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిందని చెప్పిండు మిత్రుడు సంతోషం లెక్క లెక్క నుంచి దేని ఆయన సోర్స్ ఆయన ఇష్టం ఆయన సోర్స్ అయిందని నేను అడుగుతలేను నేను ఆయన సోర్స్ అయిందని అడుగుతలేను నేను నేను వారికి అప్పు చెప్పినప్పుడు ఒక నిమిషం ఒప్పుకోరు నిన్న రోజుల కొద్ది మీరు మాట్లాడిన ఒక మాట కూడా నేను మాట్లాడలే నేను నేను ఇయ్య నేనేమంటున్నాంటే గుడ్ గుడ్ ఆయన ఇచ్చి ఆయన ప్రవేశపెట్టిన మొత్తం కాగితాల యొక్క స్పిరిట్ అర్థం చేసుకున్నట్టే మీరు ఇట్లా ఇట్లా వితండవాదం చేయకపోయి ఉండేటోళ్ళు ఒక లక్ష ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినామని వారు చెప్పిన్నారు అధ్యక్ష వారు చెప్పిందే మనం వాస్తవం కింద తీసుకుందాం వారు వారు చేసిన అప్పు వారు ఇచ్చిపోయిన అప్పు వారు ఇచ్చిపోయిన అప్పు ఏడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు వారు ఇచ్చింది అదే విధంగా మేము చేసిన అప్పు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు రెండు కలిపితే రాష్ట్రం అప్పు ఎంత ఉండాలి అధ్యక్ష రెండు కలిపితే రాష్ట్రం అప్పు ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఉండాలి అధ్యక్ష డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వాన్ని మాకు వారు అప్పగించినప్పుడు ఉన్న అప్పు కాంట్రాక్టర్ల బిల్లులు కావచ్చు కార్పొరేషన్ల పేర్ల మీద తీసుకున్న లోన్లు కావచ్చు ఎఫ్ఆర్బిఎం పరిధిలో తెచ్చిన అప్పు కావచ్చు అన్నీ లెక్క కడితే ఏడు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల అధ్యక్ష అదేవిధంగా మేము చేసిన అప్పు హరీష్ రావు గారు మేము చేసిన చెప్తున్న అప్పు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రెండు కూడితే ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలు అప్పు కావాలి అధ్యక్ష అంతే కదా మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఈ రోజు పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే ఇవాళ ఇరవై తారీఖు వచ్చినాం రెండు రోజులను తీసేస్తే పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అప్పు ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు నేను అధికారికంగా ఈ సభలో లెక్క చెప్తున్నా పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఇరవై నాలుగు పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజుల వరకు తెలంగాణ రాష్ట్రం మీద నేనిప్పుడు తమ ద్వారా వారిని అడుగుతున్న అధ్యక్ష మేము లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్ర ప్రజల నెత్తి మీద మేము మోపితే ఆ ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల